పన్నెండు గ్రామాలు. ఈ పన్నెండు గ్రామాలే ఇప్పుడు తెలంగాణ మహారాష్ట్ర మధ్య వివాదానికి దారితీస్తున్నాయి. అసలు ఈ పన్నెండు గ్రామాల ప్రజలు కోరుకుంటున్నదేంటి? గ్రామాలపై రెండు రాష్ట్రాలు భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి. అక్కడి ప్రజలు ఆశిస్తున్నది వేరు. సమస్య తీవ్రత పెరగకుండా పరిష్కరించే మార్గం ఉందా? ఏంటా పన్నెండు గ్రామాల రగడ? Let's watch the story.
Telangana Maharashtra సరిహద్దులో వివాదాస్పదంగా ఉన్న పన్నెండు గ్రామాల అంశం మళ్లీ తెర మీదకు వచ్చింది. ముంబైలో జరిగిన అధికారుల అత్యున్నత స్థాయి సమావేశంలో ఈ గ్రామాలు మహారాష్ట్ర పరిధిలోకి వస్తాయని ఆ రాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ప్రకటించడం చర్చగా మారింది. ప్రస్తుతం కొమరంభీం జిల్లా పరందోలి, ముకద్దంగూడ, మహారాజ్గూడ, కోట, అంతాపూర్, ఇంద్రానగర్, ఏసాపూర్, నారాయణగూడ, బోలాపటార్, గౌరీ, లెండిగూడ, పద్మావతి గ్రామాలు ఉమ్మడి ఏపీ పరిధిలోనివి. భౌగోళికంగా, సాంస్కృతికంగా తమకు అనుకూలంగా ఉందనే కారణంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మహారాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామాలను చంద్రపూర్ జిల్లా జివితి తాలూకాలో చేర్చుకుంది. అప్పటి నుంచి వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ గ్రామాల్లో ఇరు ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అమలవుతాయి. ఇద్దరేసి సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు ప్రాతినిధ్యం కొనసాగుతోంది. ప్రజలు రెండు రాష్ట్రాల్లో జరిగే ప్రతి ఎన్నికల్లోనూ ఓటు హక్కు వినియోగించుకుంటారు.
ఏవైతే వివాదాస్పద గ్రామాలు అయితే ఉన్నాయో పద్నాలుగు, వాటిని మేము మహారాష్ట్రలో విలీనం చేసుకున్నాం అనేసరికి కొంతమంది కొన్ని గ్రామాలు ఉన్నాయి అక్కడ పరందోలి, మహారాజ్గూడ, అంతాపూర్, ఇంద్రానగర్, నారాయణగూడ, పద్మావతి గ్రామ ప్రజలు మేము మహారాష్ట్రలో కొనసాగము, మేము తెలంగాణలోనే ఉంటామని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వినతి పత్రం అందడం జరిగింది.
వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు రెండు ప్రభుత్వాలు కలిసి కేకే నాయుడు కమిషన్ ఏర్పాటు చేశాయి. పన్నెండు గ్రామాలు ఏపీ సర్కారుకు చెందుతాయని కమిషన్ చెప్పింది. దీనిపై మహారాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లింది. ప్రస్తుతం ఈ అంశం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. రీసెంట్ గా ఆ గ్రామాలు మహారాష్ట్ర పరిధిలోకి వస్తాయని ఆ రాష్ట్ర సీఎం ఫడ్నవీస్ అధికారులకు చెప్పడంతో ఈ అంశం మళ్లీ తెర మీదకొచ్చింది. సీఎం నిర్ణయాన్ని ఉద్ధవ్ ఠాక్రే వర్గం ఎంపీ సంజయ్ రౌత్ స్వాగతించారు. కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న ఆరు వందల డెబ్బై రెండు గ్రామాల విషయంలోనూ మహారాష్ట్రలోకి తీసుకోవడానికి సీఎం ప్రయత్నాలు చేయాలని సూచించారు. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానం పరిధిలో బీజేపీ ఎంపీ గోడం నగేష్ ప్రాతినిధ్యం ఉంది. మహారాష్ట్రతో పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాలు అధికారంలో ఉండడంతో సీఎం వ్యాఖ్యల వెనుక మర్మమేంటనే ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. దీనిపై తెలంగాణ ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుందనేది వెల్లడి కావాల్సి ఉంది. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వ్యాఖ్యల నేపథ్యంలో ఆసిఫాబాద్ కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు సరిహద్దు పన్నెండు గ్రామాల ప్రజలు.
पट्टे इकून होऊन आम्हाला पाण्याची योजना इकडूनच आहे, करंट आहे इकडं, सगळं इकडलंच आहे आम्हाला. इकडले जे आम्ही ते महाराष्ट्रामध्ये नाही जात आता, आम्ही तिकडं. आम्हाला एवढी मेहरबानी करा आमच्यावर एवढी. कलेक्टर साहेबा सांगा सगळ्या एक एकदाची आमची मेहरबानी करा.
తమ పిల్లలు తెలంగాణ రాష్ట్రంలోని స్కూళ్లలో చదువుకుంటున్నారని, మహారాష్ట్రతో వచ్చేదేమీ లేదని చెబుతున్నారు సరిహద్దు గ్రామాల ప్రజలు. పోడు భూములకు పట్టాలు కూడా ఇచ్చారని తెలిపారు. తెలంగాణ వచ్చాక తమకు రైతు బంధు కూడా వస్తోందని, మహారాష్ట్ర ప్రభుత్వంతో ఎలాంటి న్యాయం జరగదని చెప్పుకొచ్చారు. తాము తెలంగాణలోనే ఉంటామని తేల్చి చెబుతున్నారు గ్రామస్తులు.
पूरा है तो तेलंगाना पानी घर घर को नल है। महाराष्ट्र में पानी नहीं, पानी नहीं है, घर पे करंट नहीं है। तेलंगाना का पूरा करंट है, स्कूल है, पाइपलाइन है, जगह जगह जहाँ बोले जहाँ क्रॉप लोन मिलता है। जो बच्चे की शादी है उनको, गरीब लोगों को पूरा उनको खर्चा बच्चे का मिलता। कौन सी सहूलत है तो तेलंगाना में हमारे को मिलते, महाराष्ट्र में कोई केयर नहीं करते। महाराष्ट्र सरकार बोलते हमारे तरफ ये हमारे को जाने का नहीं है, हमारे को तेलंगाना चाहिए।
సీఎం రేవంత్ రెడ్డి ఈ సమస్యను కొలిక్కి తీసుకురావాలని సరిహద్దు గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల కోరిక మేరకు ఆ గ్రామాలను తెలంగాణలో కలిపే విధంగా చర్యలు తీసుకుంటారా లేదా అన్నది వేచి చూడాలి.